మంత్రివర్గ విస్తరణ ఇప్పట్లో ఉండదని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. మంత్రివర్గంలో ఎవరు ఉండాలో అధిష్టానానిదే నిర్ణయమని స్పష్టం చేశారు. ప్రతిపక్ష నేతల కేసుల విషయంలో చట్ట ప్రకారమే వెళ్తామని, త్వరగా అరెస్టు చేయించి జైలులో వేయాలనే ఆలోచన లేదన్నారు. కులగణన ఆషామాషీగా చేయలేదని, అన్ని అంశాలు పరిగణనలోకి తీసుకుని చేశామన్నారు. సామాజిక జనగణనలో సేకరించిన అన్ని వివరాలు త్వరలో చట్టరూపునిస్తామని చెప్పారు. రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ తాను కోరలేదని వెల్లడించారు. రాహుల్తో తన అనుబంధంపై తెలియని వాళ్లు మాట్లాడితే తనకేం కాదని పేర్కొన్నారు.
ఢిల్లీలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో ఇప్పట్లో మంత్రివర్గ విస్తరణ ఉండదని సంకేతాలిచ్చారు. మంత్రివర్గంలో ఎవరెవరు ఉండాలో అధిష్టానానిదే నిర్ణయమని స్పష్టం చేశారు. తాను ఎవరి పేరు సిఫార్సు చేయడం లేదని తెలిపారు. ప్రతిపక్ష నేతలపై కేసుల విషయంలో చట్ట ప్రకారమే ముందుకెళ్తామన్నారు. అర్జెంటుగా అరెస్టు చేయించి జైల్లో వేయాలనే ఆలోచన తనకు లేదన్నారు. సమస్యలకు శాశ్వత పరిష్కారం దిశగా పనిచేస్తున్నానన్నారు. కులగణన ఆషామాషిగా చేసింది కాదని, ఎంతో జాగ్రత్తగా అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని చేశామన్నారు. సర్వే ప్రకారం బీసీలు 5.5% పెరిగారని తెలిపారు. లెక్కలతో సహా చూశాక బీజేపీ సభ్యుడు పాయల్ శంకర్ ఈ విషయాన్ని ఒప్పుకున్నారని చెప్పారు. ముస్లిం రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం దక్కుతుందని భావిస్తున్నానని తెలిపారు. పీసీసీ కార్యవర్గ కూర్పు కొలిక్కి వచ్చిందని, 1-2 రోజుల్లో ప్రకటన ఉంటుందని చెప్పారు. ప్రభుత్వం, పార్టీ తీసుకునే అన్ని కీలక నిర్ణయాలు అధిష్టానం దృష్టిలో ఉంటాయని చెప్పారు. అధిష్టానానికి తెలియకుండా నిర్ణయాలుంటాయని, తెలియని వాళ్లు అనుకుంటే చేసేదేమీ లేదన్నారు. పార్టీ నేతల మనోభావాలకు అనుగుణంగా నడుచుకుంటానే తప్ప వ్యక్తిగత నిర్ణయాలు ఉండవన్నారు. పార్టీ ఇచ్చిన పని పూర్తి చేయడమే తన లక్ష్యమన్నారు. తాను రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోరలేదని, రాహుల్ గాంధీకి తనకు మధ్య ఉన్న అనుబంధం గురించి తెలియని వాళ్లు ఎన్ని మాట్లాడుకున్నా తనకేం కాదన్నారు. పని చేసుకుంటూ పోవడమే తనకి తెలుసని, ప్రతి ఒక్క విమర్శకు స్పందించాల్సిన అవసరం లేదని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అంతకుముందు కాంగ్రెస్ తెలంగాణ ముఖ్య నేతలతో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ మంత్రివర్గ విస్తరణ సహా టీపీసీసీ కార్యవర్గ కూర్పుపై చర్చలు జరిపారు. సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్తో వేణుగోపాల్ విడివిడిగా చర్చలు జరిపి వారి అభిప్రాయాలు తీసుకున్నారు. పీసీసీ కార్యవర్గంలో నలుగురు కార్యనిర్వాహక అధ్యక్షులు ఉండవచ్చని తెలుస్తోంది. కార్యనిర్వాహక అధ్యక్షులను ఒక మాదిగ, ఒక ముస్లిం, ఒక లంబాడా, ఒక రెడ్డి వర్గాలకు కేటాయించి సామాజిక సమతౌల్యం పాటించాలని ఏఐసీసీ భావిస్తున్నట్లుగా సమాచారం. పీసీసీ ఉపాధ్యక్షులుగా 15 నుంచి 20 మంది వరకు ఉండే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులపై కూడా నేతలు కసరత్తు చేసినట్టు తెలుస్తోంది. కేసీ వేణుగోపాల్ను కలవడానికి ముందు రేవంత్ రెడ్డి బృందం ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో సమావేశమై రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపై వివరించినట్టు తెలిసింది.